చాలా మంచి ఉంది అనేది తన కాలుకి కట్ అయిపోయింది అనమాట. విలువ సంపాదించిన వాళ్ళకే తెలుస్తుంది.
ఈ కవర్స్ ఇన్ని కొన్నాము.
Hello all, welcome to my channel Dear Janvi. అందరికీ కూడా హ్యాపీ శివరాత్రి. సో ఇంక ఇప్పుడే మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసాను. టైం వచ్చేసి 6:30 అవుతుందన్నమాట. నాకు ఎందుకో నైట్ అసలు సరిగ్గా నిద్ర పట్టలేదు. అంటే టెంపుల్కి వెళ్ళాలి వెళ్ళాలి, మార్నింగ్ ఫాస్ట్గా లెగాలి అనేసి అనుకున్నాను. యాక్చువల్లీ 4:30కి ఇంకా అలా అలారం పెట్టాను అనమాట. కానీ నాకు ఇంకా 3:30కి 4 నుంచే నాకు ఇంక నిద్ర పట్టలేదు. సో ఇంకా లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంట్లో దీపం పెట్టుకొని ఇంకా టెంపుల్కి కూడా వెళ్ళేసి వచ్చేసాను. హెల్త్ అనేది ఇప్పుడిప్పుడే కొంచెం క్యూర్ అవుతుందన్నమాట. అండ్ బయట మంచు అయితే మాత్రం అసలు మామూలుగా లేదు, చాలా మంచు ఉంది. ఆ మంచుకి ఇంకాస్త కఫ్ వచ్చేస్తుంది.
అప్పటికే టైం వచ్చేసి మార్నింగ్ 6:30 అవుతుంది. కానీ చూడండి మంచు ఎంత ఫుల్గా ఉందో. అసలు ఇలాంటి క్లైమేటే బాగుంటుంది అనమాట. అంటే ఒకవైపు ఉక్కగా ఉండదు, ఇంకొక వైపు చలిగా ఉండదు, చాలా న్యూట్రల్గా ఉంటుంది. ఇంక ఇక్కడైతే పూజ చేసుకున్నాను కదా, ఇంకా అదే చూపిస్తున్నాను.
లాస్ట్ ఇయర్ అయితే 12 o'clock వరకు ఉన్నామన్నమాట. ఇంకా అలాగా ఆడుకుంటూ ఏవో మాట్లాడుకుంటూ ఇంకా అలా 11:30 వరకు ఉండి 11:30కి అయితే టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఈ ఇయర్ కూడా మ్యాక్సిమం ట్రై చేస్తాను, అట్లీస్ట్ మా హస్బెండ్తో అయినా సరే వెళ్ళడానికి ట్రై చేస్తాను. కానీ ఏమవుతుందో తెలీదు.
శివరాత్రి రోజు మా పాపకైతే ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. సో ఇంకా టెంపుల్కి వెళ్ళడం కుదరలేదు. ఇదైతే Wednesday vlog.
Time present afternoon 12 అవుతుంది. ఇప్పటి వరకు మూవీ చూసుకొని ఉండిపోయాను అనమాట. నువ్వు లేక నేను లేను అనే మూవీ చూసుకొని ఉండిపోయాను. యాక్చువల్లీ చాలా బాగుంది. అంటే ఓటీటీలో ఇంకా అలా మూవీస్ ఇంకా అవన్నీ కూడా ఇంకా అలా చూస్తున్నాము, కానీ ఏం నచ్చట్లేదు అనమాట. అట్లో అన్ని వింటేజ్ కలెక్షన్ శారీస్, మంచి మంచి పట్టు శారీస్ అన్నీ ఉండేవి. మళ్ళీ అవన్నీ కూడా ఇప్పుడు ఫ్యాషన్ అయ్యాయి వింటేజ్ కలెక్షన్ శారీస్. అయితే ఆ హీరోయిన్ లాస్ట్ క్లైమాక్స్లో ఒక శారీ కడుతుంది, pink colour sari with green colour border, మొత్తం అంతా చెక్స్ వింటేజ్ లుక్తో సూపర్ ఉన్నదనమాట శారీ. అసలు యాక్చువల్లీ అప్పట్లో ఆ హీరోయిన్ పెట్టుకునే జ్యువెలరీ అవన్నీ చూసా. అంటే చిన్నప్పుడు మన టీవీస్ చాలా చిన్న చిన్నగా ఉండేవి, అంత క్లియర్గా అబ్జర్వ్ చేసేవాళ్ళం కాదనమాట. మూవీ అయితే చాలాసార్లు చూసాను కానీ అంత క్లియర్గా అబ్జర్వ్ చేసేదాన్ని కాదు. ఇప్పుడు కొంచెం మంచిగా పెద్ద టీవీస్ ఇప్పుడు మ్యాక్సిమం అందరికీ ఉన్నాయి. దగ్గర నుంచి చూస్తే అప్పట్లో హీరోయిన్ ఆ టైంలో పెట్టుకునే జ్యువెలరీ కానీ అవన్నీ కానీ అసలు భలే మంచి వింటేజ్ లుక్ కనిపించింది అనమాట. ఇంకా అది మ్యాటర్. పాపకైతే స్కూల్కి పంపించేశాను, ఇంకా టైం అయిపోయింది, వచ్చేస్తుంది కూడాను. నేనైతే కొంచెం టీ పెట్టుకున్నాను అనమాట ఇప్పుడు తాగడానికి. చాలా లేజీగా అనిపిస్తుంది, ప్లస్ కొంచెం బాడీ పెయిన్స్లో అనిపిస్తుంది అనమాట. కిచెన్లో చాలా వర్క్ ఉంది చేయడానికి, గిన్నెలు వాష్ చేయాలి, ఇంకా అదే వర్క్ ఉందనమాట. సో కొంచెం టీ తాగితే కొంచెం పవర్ వస్తుంది నాకు.
యాక్చువల్లీ పాపకు కొంచెం హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలేదంటే తను బాగానే ఉంది. తను ఆడుకుంటుండగా అన్ఎక్స్పెక్టెడ్లీ చైర్ అనేది తన కాలుకి కట్ అయిపోయింది అనమాట. సో ఒక 2-3 డేస్ అయితే తన్ని స్కూల్కి పంపించలేదు. మళ్ళీ అంటే తను ఒక 2 డేస్ నడవలేదు కూడాను. ఒకవేళ నడిచినా సరే కిందన ఫుట్ కిందనమాట, పాదం దగ్గర నడిచినా సరే ఇంకా బ్లడ్ వచ్చేసేది. సో ఇంకెందుకులే అని చెప్పేసి ఒక 2 డేస్ నడవలేదు కూడా. నిన్న కొంచెం లైట్ లైట్గా నడిచింది. ఈ రోజుకి పర్లేదులే అని చెప్పేసి ఇంక స్కూల్కి అయితే పంపించేశాను. సో ఇంక ఇప్పుడు మా ఆయన అయితే పాపను స్కూల్ నుంచి తెస్తారు. సర్లే వెళ్ళిపోవా. ఇంకా మా హస్బెండ్ అయితే ఫోన్లో సెట్టింగ్స్ ఎలా చేంజ్ చేయాలో అవన్నీ చెప్పేసి వెళ్తున్నారనమాట పాపను తీసుకొని రావడానికి. అయితే అదే 2 డేస్ పంపించలేదు పాపను స్కూల్కి. సో ఇప్పుడైతే పంపిస్తున్నాము. చెప్తున్నాను కదా, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఇంకేదో అలా జరుగుతూనే ఉంది. దీనికి కారణం ఏంటనేది కూడా కొన్ని కొన్ని అయితే మైండ్లో ఉన్నాయి. మేబీ దానివల్లే అవ్వచ్చు అన్నట్టుగా కొన్ని కొన్ని మైండ్లో ఉన్నాయి. అవేంటి అసలు ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఇప్పుడు చెప్పడం కన్నా ఏవైనా సరే జరిగిన తర్వాత చెప్పడం అనేది చాలా బెటర్ అనమాట. సో అందుకని నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే టీ తాగుదామని చెప్పేసి ఉన్నాను.
ఇంక ఇప్పుడు స్పెషల్గా వంట అయితే ఇంకేం చేయలేదన్నమాట. నిన్నటిదే chicken curry and mutton keema కొంచెం ఉన్నాయి, ఇంకా అవే హీట్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ మటన్ కీమా అన్నది చాలా ఇష్టపడి తెప్పించుకున్నాను అనమాట. తినాలి తినాలి అనిపించింది మటన్ కీమా. అండ్ అలానే కొంచెం వీక్గా ఉన్నాను కదా, కొంచెం బ్లడ్కి గట్టా చాలా మంచిది మటన్ కీమా. సో ఇంకా అలా తెప్పించుకున్నానా మరి అతను ఎలాంటి టైప్ ఆఫ్ మటన్ వేశారో తెలియదండి. అదొక రకమైన స్మెల్ అనమాట. అంటే మేబీ అది షీప్ అయి ఉండొచ్చు, గోట్ కాకుండా. సో మేబీ అందుకే అలాంటి స్మెల్ వచ్చిందేమో. నాకైతే ఇంక అసలు నచ్చలేదనమాట. ఎంత ఇష్టపడి తెప్పించుకున్నానో ఇంక అస్సలు తినలేకపోయాను నేను. ఇంకా అవే హీట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే తిన్నారు, ఎందుకంటే ఇంక తెచ్చుకున్నది పారేలేము కదా, డబ్బులు విలువ సంపాదించిన వాళ్ళకే తెలుస్తుంది. నేనైతే ఇంకా నేను తిన్ను, పారేస్తే పారే అని చెప్పేసి అనేసాను. పారేస్తే పారాయి అనేసి అన్నాను, కానీ మా ఆయన ఏమో లేదులే ఉంచి నేను తినేస్తానని చెప్పేసి అన్నారు. సో ఇంకా అదే కొంచెం చికెన్ కొంచెం మటన్ ఉంటే ఇంకా హీట్ చేస్తున్నాను. తోటకూర పప్పు అయితే చేద్దాం అనుకున్నాను పాప కోసం, కానీ ఇంట్లో పచ్చిమిర్చి లేదు. ఇంకా అది అప్పటికే టైం అయిపోయింది అనమాట. ఇంకా ఆర్డర్ పెట్టినా సరే ఇప్పుడు నాకు వండే ఓపిక లేదు అనేసి అంటే ఇంక ఈవినింగ్ ఇంక ఎలానో మార్కెట్కి వెళ్దాం, ఇంట్లోకి గ్రాసరీస్ వెజిటేబుల్స్ ఇంకా అవన్నీ అయిపోయాయి అనమాట. సో ఇంక ఇప్పుడైతే వంట ఇంకేం చేయలేదు, జస్ట్ రైస్ పెట్టాను, రసం పెట్టాను అంతే. పాపకు ఒక ఎగ్ బాయిల్ చేశాను. సో ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ మెనూ అయితే అది.
ఇప్పుడు బయటకు వెళ్ళడానికి అయితే రెడీ అయ్యామన్నమాట. ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి 6:30 అలా అవుతుంది.
ఇంట్లోకి కొన్ని కొన్ని అవసరాలు ఉన్నాయి అండ్ అలానే నా సెల్ఫ్ కేర్ కోసం నాకు కొన్ని అవసరాలు ఉన్నాయి. So let's go.
యాక్చువల్గా ఫస్ట్ మంచిగా స్నాక్స్ తిందాం, ఈవినింగ్ అయింది కదా, దాని తర్వాతనే మార్కెట్ చేద్దాం అనేసి అనుకున్నాం. కానీ అనుకోకుండా ఫస్ట్ మార్కెట్ అయితే చేసేసాం. దాని తర్వాత స్నాక్స్ తినాలనే మూడు, ఇంట్రెస్ట్ రెండు కూడా పోయాయి. చూపు పెద్దది కడుపు చిన్నది అంటారు కదా, అలాంటి టైప్. అసలు చూస్తే తినాలి తినాలి అనిపిస్తుంది, కానీ ఒక్క ప్లేట్ పానీపూరి తింటే ఇంకే వెరైటీస్ కూడా నేను ఇంకా తినలేను. సో ఇంకా ఒక జ్యూస్ అయితే తాగామంతే. ఇంక ఇక్కడ అయితే ఇంకా ఫ్రూట్ మార్కెట్కి వచ్చాము, కొంచెం ఫ్రూట్స్ తీసుకున్నా. బాబాయ్ అసలు రేట్స్ అయితే చాలా హై చెప్పారు. మేబీ ఈ సీజన్ వల్ల అలా ఉందో లేకపోతే మేము వెళ్ళిన రోజు అలా రేట్స్ ఉన్నాయో తెలియదు, కానీ కేజీ అయితే ప్రతిదీ కూడా 250, 280 ఇంకా అలానే చెప్పారనమాట. చాలా షాకింగ్గా అనిపించింది. ఇంకా అక్కడికే చీప్గా అయితే ఆరెంజెస్ ఉన్నాయి అంతే. నెక్స్ట్ అయితే కావాల్సిన వెజిటేబుల్స్ అండ్ అలానే కొన్ని గ్రోసరీస్ అయితే తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాము.
మార్కెట్ నుంచి అయితే వచ్చేసాం అనమాట. ఇన్ని కవర్స్ ఇన్ని కొన్నాము. యాక్చువల్లీ అన్ని కూడా ఏం వేస్ట్ అయిపోయినవి కాదు, అన్ని కూడా ఇంట్లో కావాల్సినవే. యాక్చువల్లీ ఇన్ని చూసి ఎక్కువగా అనుకోకండి, వెళ్ళినప్పుడు కవర్ పట్టుకొని వెళ్ళడం మర్చిపోయాను అనమాట. సో ఇంకా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి కొనేసరికి ఇంకొకరు ఒక్కొక్క కవర్ ఇచ్చేసరికి ఇంకా అలాగ అన్ని కవర్స్ నిండిపోయాయి. సో అది కానీ నిజంగా అసలు బయట రేట్లు చూస్తుంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బ్రతకడం అసలు ఎంత కష్టమో అర్థమవుతుంది అనమాట. ఫ్రూట్స్ నార్మల్గా పాప కోసం, యాక్చువల్లీ పెళ్ళవ్వక ముందు నేను తినేదాన్ని ఫ్రూట్స్. ఆఫ్టర్ మ్యారేజ్ ఫ్రూట్స్ కొన్నా సరే ఓన్లీ పాపకే పెట్టేయడానికి చూస్తున్నాం అనమాట. ఎందుకంటే కాస్ట్ అంత పెరిగిపోయాయి. ఇంకా ఒక నాకు ఎప్పుడైనా సరే తినాలనిపించి ఒక యాపిల్ కట్ చేసుకొని తిందామన్నా సరే పాప తింటది కదా ఎందుకులే మనకి ఎందుకులే పాప తింటది కదా అనే ఫీలింగే వచ్చేస్తుంది. మెయిన్లీ మోస్ట్లీ middle class ఏ ఫ్యామిలీ అవని కూడా ఒకళ్ళు ఫ్రూట్స్ కొన్నా సరే అవి పిల్లలకే వదిలేస్తారు తప్ప పెద్దోళ్ళు ఎప్పుడూ తినరు. నేనైనా అప్పుడప్పుడు ఒక్కొక్క యాపిల్ ఒక ఆరెంజ్ అయినా తింటానేమో కానీ మా హస్బెండ్ అయితే ఇంకా అది కూడా తింటారు అనమాట. మీరు తినండి అని చెప్పేసి అనేస్తారు. ఎందుకంటే ఖర్చులు అంత పెరిగిపోతున్నాయి. జస్ట్ ఈరోజు నార్మల్గా యాపిల్ అడిగాను, కేజీ 300 రూపీస్, కేజీ 280 రూపీస్ ఇంకా అలా చెప్తున్నారు. పోనీ అవి ఎన్ని వస్తాయా అంటే ఒక 5 యాపిల్స్ వస్తాయేమో అంతే, ఒక అంతకు మించి ఇంక మరి రావన్నమాట. అంత కష్టమైపోయింది ఈ రోజుల్లో ఒక మిడిల్ క్లాస్ పర్సన్, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బ్రతకడానికి. సో ఇంకా చీప్ అండ్ బెస్ట్ లో మనం ఇంకేమైతే బేర్ చేయగలమో ఇంకా అవే అన్ని కొనుక్కొని తెచ్చుకున్నాం అనమాట. వెజిటేబుల్స్ అయితే మాత్రం పర్లేదు, అంటే సీజన్ బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి వెజిటేబుల్స్. లైక్ కేజీ 20, 30 ఇంకా అలా చేంజ్ అవుతూ ఉంటాయి వెజిటేబుల్స్ పర్లేదు. కానీ ఫ్రూట్స్ అయితే మాత్రం చాలా దీనిగా ఉన్నాయి. సో ఇంకది అసలు యాక్చువల్లీ నెక్స్ట్ నుంచి నేను ఏం చేయాలి అనుకుంటున్నానంటే ఒక ఫుడ్ చార్ట్ ప్రిపేర్ చేసుకుంటాను. అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఏంటి, ప్లస్ విటమిన్స్ అండ్ మినరల్స్ ఎందులో మంచిగా ఉంటాయి, అండ్ కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఏ ఏ వెజిటేబుల్స్లో ఎక్కువ ఉంటుంది, అలాగా మంచిగా ఒక ఫుడ్ చార్ట్ అనేది ప్రిపేర్ చేసుకొని అందులో మనం ఎఫోర్డ్ చేయగలిగేవి ఏంటి అన్నది చక్కగా సెలెక్టెడ్ అందులో ప్లస్ కొన్ని కొన్ని మనం ఇష్టంగా తింటుంటాము, కొన్ని కొన్ని ఉంటాయి. సపోజ్ ఇప్పుడు కివి ఉన్నది అనుకోండి, మేమైతే మాత్రం అసలు ఎఫోర్డ్ చేయలేమన్నమాట. ఎందుకంటే అవన్నీ చాలా చాలా హై కాస్ట్. అండ్ కివీలో ఉండే మనకి వైటమిన్స్ అండ్ మినరల్స్ మనకి వేరే ఫ్రూట్స్లో కూడా దొరుకుతాయి. సో అలాగ కంపేర్ చేసుకొని మనకి ఏదైతే కొంచెం మంచిగా ఒక బడ్జెట్ రేంజ్లో వస్తుందో అలాంటి ఫుడ్స్ అన్నీ కూడా మనం ప్రిఫర్ చేస్తే చాలా బెటర్. నాకైతే ఈరోజు నాకు ఎందుకో ఆలోచన వచ్చిందనమాట, నేను ఒక చార్ట్ ప్రిపేర్ చేసుకుంటాను, అందులో ఫైబర్ అందులో ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ అందులో ఎక్కువగా ఉంటుంది అన్నట్టుగా. ఇంకా చార్ట్ ప్రకారం నేను ఇంకా కుక్ చేస్తాను, ఇంకా అవే తిందాము, ఇంకా కాస్ట్లీ కాస్ట్లీ ఫుడ్స్ అయితే ఇంకా మనం తినలేములే అనే ఫీలింగ్ వచ్చిందనమాట. సో ఇంకా అది ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See in the next video. Until then bye friends.